హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఏంటంటే వాలంటీర్లకు పెన్షనర్లకు ముఖ్య ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు అధికారం చేపట్టిన టీడీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా, అలాగే పెన్షనర్లకి ఎప్పట్లాగే ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇస్తారా, లేదంటే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ జమ చేస్తారా, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా మీకు తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో వార్డు వాలంటీర్ వ్యవస్థపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. వార్డు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తున్నట్లు స్పష్టం చేసింది. ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందించేందుకు వార్డు వాలంటీర్లను కొనసాగిస్తున్నట్లు వెల్లడించింది. ప్రతి నెల ఇంటి వద్దనే పింఛన్ అందజేస్తామని ప్రకటించింది. అయితే ఈ వ్యవస్థపై సమీక్షించాలని త్వరలో చేపడతామని తెలిపింది. అలాగే శాఖల వారీగా శ్వేతపత్రాలను విడుదల చేస్తామని మంత్రి బాలా వీరాంజనేయ స్వామి అయితే పేర్కొన్నారండి. కాగా జగన్ ప్రభుత్వం వార్డు వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది. వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇంటి వద్దనే పింఛన్ నగదు అందజేసింది. అయితే వార్డు వాలంటీర్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించారని అప్పట్లో ఆరోపణలైతే వచ్చాయి. దీంతో అప్పటి ప్రతిపక్షం టీడీపీ, జనసేన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వస్తే వార్డు వాలంటీర్ల వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని హెచ్చరించారు. అయితే ఇటీవల ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో లబ్ధిదారులు పింఛన్ నగదు తీసుకునేందుకు తీవ్ర ఇబ్బందులైతే పడ్డారండి. బ్యాంకుల ద్వారా పంపిణీ చేయడంతో పలువురు లబ్ధిదారులు మృత్యువాత పడ్డారు. దీంతో తాము అధికారంలోకి వస్తే పింఛన్దారులకు ఇంటి వద్దనే నగదు అందజేస్తామని కూటమి నాయకులైతే హామీ ఇచ్చారు. ఈ మేరకు ఎన్నికల్లో కూటమి ఎమ్మెల్యేలు ఘన విజయం సాధించారు. అధికారం చేపట్టడంతో వార్డు వాలంటీర్ల వ్యవస్థపై కీలక ప్రకటన అయితే చేశారు.